గాను బీజేపీ కూటమి రెండు వందల పద్దెనిమిది సీట్ల ఆధిక్యంలో ఉంది. కాంగ్రెస్ కూటమి యాభై ఆరు సీట్లు, స్వతంత్రులు పద్నాలుగు స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నారు. అటు జార్ఖండ్లో కాంగ్రెస్ యాభై స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుండగా బీజేపీ ఇరవై తొమ్మిది స్థానాలు, ఇతరులు రెండు స్థానాలు ఆధిక్యంలో ఉన్నారు. లక్ష్మణ్ గారు, ఓకే, పైల కృష్ణారెడ్డి గారు, మీకు కంగ్రాట్స్ అండి. పైల కృష్ణారెడ్డి గారు, మహారాష్ట్రలో మీరు దూసుకుపోతున్న పరిస్థితి ఇప్పుడు చూసినట్లయితే రిజల్ట్స్ ఎప్పుడు మ్యాజిక్ ఫిగర్ని దాటిపోయారు.
Thank you.
అందుకే మీకు ముందుగా కంగ్రాట్స్ చెప్తున్నాను. అదేవిధంగా జార్ఖండ్లో ఫలితాలు మీకు నెగిటివ్గా వచ్చినాయి. ఎగ్జిట్ పోల్స్ చూసినట్లయితే జార్ఖండ్లో మీకు అనుగుణంగా ఉన్నాయి కదా పైల కృష్ణారెడ్డి గారు.
ముందుగా మీకు అలాగే రాజ్ న్యూస్ ప్రేక్షకులకు అలాగే ఈ చర్చా వేదికల్లో పాల్గొంటున్న పెద్దలందరికీ శుభోదయం తెలియజేసుకుంటూ ముందుగా మనం మహారాష్ట్ర ఎలక్షన్స్ మాట్లాడదాం. మహారాష్ట్రలో గతంలో కంటే కూడా మేము అత్యధిక స్థానాలను ఎక్కువ గెలుచుకునే అవకాశం ఉంది, గెలుచుకుంటున్నాం కూడా. ఈ అంశం జరగడానికి గల జరిగిన పరిణామాలను మనము గతంలో కాంగ్రెస్ పార్టీ ఒక తప్పుడు ప్రచారాన్ని దేశం మొత్తం విస్తరింపజేసే ప్రయత్నం చేసింది. అదేంటంటే అసలు మోసకారు ఎవరు, ఎవరును ఎవరు మోసం చేశారు? శివసేన బీజేపీని మోసం చేసిందా, బీజేపీని ఇంకెవరన్నా మోసం చేశారా? శివసేన ప్లస్ బీజేపీ కలిసి మేము అక్కడ పోటీ చేశాము, అత్యధిక స్థానాలు మేము అక్కడ గెలిచినాము. సుమారుగా వాళ్ళకు మేము వంద స్థానాలు గెలిస్తే వంద వంద పది స్థానాలు మేము గెలిస్తే వాళ్ళు నలభై యాభై స్థానాలు వాళ్ళు గెలిచారు. వాళ్ళకు సీఎం సీటు కావాలని చెప్పేసి ఉద్ధవ్ థాకరే గారు కనీసం ఎమ్మెల్యే గారు కూడా ఒక్కసారి కూడా ఆయన ఎమ్మెల్యేగా గెలవని వ్యక్తి, మరి గతంలో కూడా ఎమ్మెల్యేగా కూడా గెలవని వ్యక్తి, మా పార్టీకి సీఎం కావాలి, నా కొడుకు సీఎం కావాలంటే అత్యధిక స్థానాలు గెలిచిన పార్టీ, అలాగే రాజకీయంగా కొంత అనుభవం ఉన్న పార్టీ, అక్కడ పాలన పరంగా అదన్నీ పక్కకు పెట్టి ఒక ముఖ్యమంత్రి పదవి గురించి ఉద్ధవ్ థాకరే గారు చేసిన బీజేపీకి మోసం చేసి, అలాగే ఏ ఒక్క మా బీజేపీ శివ శివసేన కూటమికి మహారాష్ట్ర ప్రజలు పట్టం కడితే దానిని కాదని ఈ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, అలాగే ఎన్సిపి నాయకుడు శరద్ పవార్కు వ్యతిరేకంగా పుట్టిన శివసేన పార్టీని పోయి కాంగ్రెస్ పార్టీ తోటి ఎన్సిపి తోటి పొత్తు పెట్టుకుని ముఖ్యమంత్రి పదవి తనే అయ్యి ఇది చేయడంతో బి శివసేనలో కొంతమంది ఏక్నాథ్ షిండే నాయకులు కానీ వారితో ఉన్న ఎమ్మెల్యేలు కానీ, అరే మనం ఏ భావాలతోటి శివసేనలో చేరినాము, ఏమి చేసినాము, ఎలాంటి పరిస్థితుల్లో ఎక్కడికి వచ్చాము, ఎవరితోటి మనం పాలన చేస్తున్నాము అనేది వాళ్ళకు వచ్చేసి వాళ్ళు వచ్చేసి లేదు లేదు మనం పొత్తులో భాగంగా శివసేనతోటి ఉన్నాము, మనం మెజార్టీ నాయకులం అక్కడ వెళ్ళి మాట్లాడదామని చెప్పేసి రావడము అక్కడ ఎవరు సృష్టించింది కాదు.
Right
అక్కడ ఉన్న సిద్ధాంతపరంగా కానీ వాళ్ళు ఓన్లీ ముఖ్యమంత్రి పదవి గురించే వారు కాంగ్రెస్ తోటి ఎన్సిపి తోటి పొత్తు పెట్టుకోవడము, దాన్ని చూసి ఓర్వలేని షిండే గారు బీజేపీ తోటి వచ్చి ఐదు సంవత్సరాల
రైట్ right Krishna Reddy గారు మీరు లైవ్లోనే ఉండండి, ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్ ఒకసారి చూద్దాం. కృష్ణారెడ్డి గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తాను నేను, మీరు లైవ్లోనే ఉండండి. రైట్, ఇక మహారాష్ట్రలో ఓటు షేరింగ్ లోనూ కాంగ్రెస్ బోర్లా పడింది. ఓటు షేరింగ్ లో చివరి స్థానంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కేవలం తొమ్మిది పాయింట్ నాలుగు రెండు శాతం ఓటు షేరింగ్ తో కాంగ్రెస్ పార్టీ నిలిచింది. ఇక ఉద్ధవ్ సేనకు పది పాయింట్ ఎనిమిది ఏడు శాతం, పవర్ ఎన్సీపీకి పదకొండు పాయింట్ తొమ్మిది ఏడు శాతం ఓటు షేర్ రాగా బీజేపీ కూటమికి యాభై శాతానికి పైగా ఓటు షేర్ వచ్చింది. బీజేపీకి ఇరవై మూడు శాతం, షిండే శివసేనకు పదమూడు శాతం, అజిత్ ఎన్సీపీకి పద్నాలుగు శాతం ఓటు షేరింగ్ వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇక మహారాష్ట్ర జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు ఉత్కంఠను రేపుతున్నాయి. అయితే కృష్ణారెడ్డి గారు మీరు కంటిన్యూ చేయండి. అయితే ఇక్కడ మహారాష్ట్రలో బీఎస్పీ రెండు వందల ముప్పై ఏడు మందిని బరిలోకి దింపింది, ఎంఐఎం కూడా పదిహేడు మందిని కూడా బరిలోకి దింపింది. వారి ప్రభావం ఎక్కడ కనిపించిన పరిస్థితి ఉంది? మొత్తం బీజేపీ హవా నడుస్తుంది మహారాష్ట్రలో.
దీనికి ముఖ్య కారణం ఏంటంటే అండి, అక్కడ ఇప్పుడు ఎంఐఎం ఇప్పుడు నేను చెప్తాను, మా బీజేపీ నూట ఒక వంద నలభై తొమ్మిది స్థానాలు పోటీ చేసింది. బి శివసేన ఏక్నాథ్ షిండే గారు ఎనభై ఒక్క స్థానాలు, అలాగే అజిత్ పవార్ గారు యాభై తొమ్మిది స్థానాలలో పోటీ చేయడం జరిగింది. అది జరగడానికి గల కారణాలు వివిధ వివిధ పార్టీలు పోటీ చేసిన కారణాలు ఏంటంటే ప్రజా సమస్యల కంటే బీజేపీ మీద విమర్శలు చేయాలి, బీజేపీని వ్యక్తిగతంగా విమర్శించాలి, బీజేపీని ఒక మతతత్వ పార్టీగానో కులతత్వ పార్టీగానో ఇంకేదో వర్గానికి సపోర్టుగా ఉందనే చూపించాలనే తాపత్రయం తప్ప అసలు మహారాష్ట్ర ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి అంశాల మీద మనము దృష్టి చాల్చాలి, ఏ జిల్లాలో ఏ సమస్యలు ఉన్నాయి, పూర్తి స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఏ సమస్యలు ఉన్నాయి, పాలన ఎలా సాగిస్తే బాగుంటుంది అనేది దృష్టి చార్చకుండా వాళ్ళు ఒకటే ఒకటి రాహుల్ గాంధీ గారు గారిని కాంగ్రెస్ నాయకులు కానీ ఈ రోజు వాళ్ళు ఒకసారి పునర్సమించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఒకసారి హిమాచల్ ప్రదేశ్లో మోసపోయారు. ఆరు గ్యారంటీలు పాంచ్ గ్యారంటీస్ बोल के दे दिए तो वो उधर बिलीव करा, उधर वोट डाल दिया, उधर गवर्नमेंट में आ गया। बाद में क्या हो गया, कर्नाटका में आ गया, वहां पे भी पांच गारंटीज बोल के बोल दिया, उधर क्या हो गया सब लोग देख पूरा देख लिया। अगर तेलंगाना में आके भी छह गारंटीज बोल दिया, अभी क्या हो रहा है, क्या जीत रहे हैं, क्या बात कर रहे हैं कांग्रेस गवर्नमेंट, सी एम सब लोग जान रहे हैं। తెలంగాణ సమాజం చూస్తుంది, భారతదేశం మొత్తం చూస్తుంది. మళ్ళీ అక్కడికి వెళ్ళి దస్ గ్యారంటీస్ అని చెప్పేసి మహారాష్ట్ర ప్రజలను, అలాగే హర్యానా ప్రజలను, అలాగే కాశ్మీర్లో ఎక్కడ పడితే అక్కడ గ్యారంటీస్ నమ్ముకొని పోదాం అంటే ఆ గ్యారంటీస్ లో స్పష్టత ఏంది, బడ్జెట్ ఏంది, అసలు ప్రజలు ఏం కోరుకుంటున్నారు? ఓన్లీ ఉచితాల మీదనే వాళ్ళు ఏదో గ్యారంటీలు ఇద్దాము, మనం ఏదో లబ్ధి పొందుతాము, ప్రజలను మోసం చేద్దాము, తర్వాత చేస్తామా లేదా అనేది తర్వాత విషయం అనేది మౌలిక వసతుల మీద, సాధు సాంప్రదాయాల మీద, సిద్ధాంతపరంగా రాజకీయ భావాలను కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టింది. బీజేపీ అనేది మేము ఎక్కడన్నా సరే కొద్దిగా ఒక్కసారి మాకు ఎలక్షన్లో ఒక దగ్గర కింద మీద అయినా కొద్దిగా ఎఫెక్ట్ కలిగిన ఇమ్మీడియట్లీ బీజేపీ అనేది పునర్సమీక్ష చేసుకుంటాము. ఎక్కడ లోటుపాట్లు జరిగినాయి, ఏ అంశాలను మనం వదిలేసినామో, అసలు ప్రజలు ఏం కోరుకుంటున్నారు, మనం ప్రజా సమస్యల మీద కరెక్ట్ గా మాట్లాడినామా లేదా, లేకపోతే మనం వచ్చే ఎలక్షన్లో ఎక్కడన్నా పోయే దగ్గర ఏ అంశాలను ముందుకు తీసుకెళ్ళాలి, ఎలాంటి అంశాల మీద మాట్లాడితే మనకు ప్రజల ఆమోదం ఉంటుంది, వాటిని నెరవేర్చాల్సినామా లేదా అనేది కూడా మళ్ళీ మాకు కమిటీ ఉంటుంది, ఆ కమిటీ ద్వారా చూసుకుంటాం. కాబట్టి ఈ రోజు ఏక్నాథ్ షిండే గారి పాలన, బీజేపీ పాలన ఎలాంటి లుకలుకలు లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా, కొంత ఇక అనకూడదు కానీ కొంత మీడియా దేశవ్యాప్తంగా ఏక్నాథ్ షిండేను ఒక రాక్షసుని, ఒక విలన్ను చేసింది. కానీ అసలు అధికారం గురించి పాకులాడు పొత్తులో ఉన్న ధర్మాన్ని పక్కకు పెట్టి ఒక ముఖ్యమంత్రి పదవి గురించి బీజేపీని మహారాష్ట్రకు మోసం చేసిన ఉద్ధవ్ ఠాకరేను విలన్ గా చూపించాల్సిన దగ్గర ఏక్ ఏక్నాథ్ షిండే గారిని కాంగ్రెస్ పార్టీ బలిపశువునుగా దేశం మొత్తం ప్రొజెక్ట్ చేయడంతో వాస్తవాలు అనేది రాను రాను ఈ నాలుగు మూడున్నర సంవత్సరాలలో భారతదేశ ప్రజలు, మహారాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరూ అక్కడ జరిగినది గ్రహించిండ్రు. ఎవరు అధికారం గురించి ఇప్పుడు మనం ఒక అంశం మాట్లాడుకుందాము. మా దేవేంద్ర ఫడ్నవీస్ గారు వారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి. అక్కడ కొన్ని ఇబ్బందికర పరిస్థితులల్లా ఆయన ఎక్కడ కూడా ఈగోకోకుండా డిప్యూటీ స్పీకర్ గా ఒక ముఖ్యమంత్రికి పూర్తి స్థాయిలో సహకరిస్తూ ఏ ఒక్క అంశం కూడా మీద కూడా విభేదించకుండా, నాకు ఇద్దామని కాదు, కలిసి కట్టుగా మహారాష్ట్రను ఎలా అభివృద్ధి చేద్దాము, ప్రజా సమస్యలను ఎలా తీరుస్తామని తీర్చి వాళ్ళకు ప్రజలను మరొకసారి ఇంకా వ్యక్తిగతంగా ఇంకా అదనంగా వారి అభిమానాన్ని పొందినందుకు మా మన రాజ్ న్యూస్ ఛానల్ ద్వారా మా యొక్క ఫడ్నవీస్ గారికి అలాగే ఏక్నాథ్ షిండే గారికి మహారాష్ట్ర ప్రజలకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఓకే.
మరొక అంశం ఏంటంటే ఈసారి మహారాష్ట్రలో కూడా ఓటింగ్ పర్సంటేజ్ పెరిగిన ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. గత ముప్పై ఐదు సంవత్సరాలలో లేని ఓటింగ్ పర్సంటేజ్ ఈసారి గత ముప్పై ఐదు సంవత్సరాలలో లేని ఓటింగ్ పర్సంటేజ్ ఈసారి అరవై ఐదు పర్సెంట్ పెరగడము, దాంట్లో ఎన్సిపి ఉద్ధవ్ ఠాక్రే పార్టీ ఏదైతే ఠాక్రే పార్టీ ఏదైతే కుట్రలు కుతంత్రాలు అలాగే ఎలాంటి ప్రపగండా చేసినా కానీ ఎలాంటి అబద్ధాలు చెప్పినా మహారాష్ట్ర ప్రజలు నమ్మలేరు. వారందరికీ మరొకసారి కృతజ్ఞత ప్రజలు నమ్మలేరు.
అయితే కృష్ణ
వారందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
అయితే కృష్ణ కృష్ణారెడ్డి గారు, లోక్సభ ఎన్నికల్లో మరి ఎందుకు ఇంత ప్రభావం చూపించలేకపోయారు?
అలా
కేవలం ఎనిమిది సీట్లకే పరిమితమైంది అంత పెద్ద మహారాష్ట్రంలో, మహారాష్ట్రలో అంత పెద్ద స్టేట్లో కూడా.
ఇక్కడ కొన్ని అంశాలు వస్తాయండి ఇక్కడ. అందుకనే మొన్న మన ఎలక్షన్ సర్వే కూడా చూడండి, జాతీయ రాజకీయాల అంశాలలో కొన్ని వేరేగా ఉంటాయి, రాష్ట్ర రాజకీయాలలో కూడా కొన్ని అంశాలు వేరేగా ఉంటాయి. అక్కడ జరిగిన అంశాలు చాలా డిఫరెంట్ గా ఉండే. అక్కడ ఏంటంటే మేము లోకల్ నాయకత్వానికి కాకుండా కొంత స్థానికంగా కాకుండా జాతీయ స్థాయిలో కొంతమంది ఎంపీ క్యాండిడేట్లను నిర్ణయాలు తీసుకోవడము మాకు బాగా తీసుకోవడము మాకు బాగా ఎఫెక్ట్ అయింది. యూపీలో కానీ మహారాష్ట్రలో కానీ పార్టీ మీద వ్యతిరేకంగా కాదు, కొంతమంది ఎమ్మెల్యే ఎంపీల మీద అక్కడ మాకు వచ్చిన రిపోర్ట్లలో కూడా కొంతమందిని చేంజ్ చేయాల్సింది ఉండే. అక్కడికి కూడా కొంతమందిని మా రాష్ట్ర నాయకత్వం వీళ్ళని మారిస్తే బాగుంటా అంటే కూడా కూడా ఒకసారి సెటిల్ చేస్తే కొంత ఇబ్బందులు వస్తాయని చెప్పేసి వారి మీద ఎంతో కొంత ఉన్నా కానీ మోడీ గారి ప్రభావము అలాగే జాతీయ స్థాయిలో బీజేపీ చేసిన అభివృద్ధి వారిని గెలిపిస్తుందని కొంత మేము క్యాండిడేట్లను మార్చకపోవడము అక్కడ కొంత మాకు ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మళ్ళీ ఇమ్మీడియట్లీ మేము సోషల్ ఇంజనీరింగ్ చేసుకోవడం, ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకోవడము, మనం ఎక్కడెక్కడ అంశాలల్లో ఎందుకు మనం వెనకబడిపోయినాము అదే ఇందాక కూడా నేను చెప్పిన, మేము ఎక్కడ వెనకబోయామంటే మేము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, నేను ఇందాక కూడా శ్రీనివాస్ రెడ్డి గారు ఎవరో కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు, ట్యాంపరింగ్ జరిగింది అంటే ఓడిపోయిన తర్వాత ఎక్కడ మీరు మిస్టేక్ చేసిండ్రో చూడండి.
ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నారంటారు.
అంతేగాని ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో గెలిస్తే ట్యాంపరింగ్ కాదు, మొన్నటికి మొన్న కాశ్మీర్లో వాళ్ళ కూటమి కనుక అక్కడ కూడా వేరే పార్టీ గెలిచింది, అవునా?
సర్లేండి, ఇప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్ అనేది ఇప్పుడు ప్రధాన అంశంగా తీసుకునే పరిస్థితి ఉందిలేండి.
అక్కడ గెలిచినప్పుడు అక్కడ ట్యాంపరింగ్ కాలేదు.
ఇప్పుడు అలా అనుకుంటే ఇప్పుడు జార్ఖ చెప్పండి.
ఇప్పుడు ఆ జార్ఖండ్లో కూడా వాళ్ళ కూటమి వస్తుంది, అలాగే కర్ణాటకలో వచ్చింది, తెలంగాణలో వచ్చింది. ఇప్పుడు అట్లా అనుకుంటే వాయనాడ్లో ప్రియాంక గాంధీ
అది బండి బండి సంజయ్ కొట్టేశారు, ఈ అంశాన్ని కొట్టిపారేశారు. అవును.
ప్రియాంక అదే ప్రియాంక గాంధీ గారు అక్కడ ఇప్పటికీ ప్రజెంట్ గా లక్ష మెజారిటీ తోటి ఉంది. అక్కడ ఆమెను ఒక్కదాన్ని కొడితే చాలు కదండి, చెట్టు మొదలనే కొట్టేస్తే మొత్తం కొనలు పోతుండే కదా. కాంగ్రెస్ కు ఆమెనే కదా రేపు నాయకత్వం వహిస్తుంది అనుకునేది. రాహుల్ గాంధీ పదిహేనుల నుంచి ఎన్ని జాకీలు పెట్టినా లేస్తలేడు. ఎన్ని మనం ఎంతమంది మీడియాను యూజ్ చేసుకున్నా జాతీయ స్థాయిలో కాదు ప్రపంచ స్థాయిలో కొంత సహకారం తీసుకొని చేసినా లేస్తలేడు. ఏమన్నా ప్రియాంక గాంధీని ముందట పెట్టుకునైనా Congress లే లేపుదామనే ఒక ప్రయత్నం చేస్తున్నారు.
Right
కాబట్టి ఆమెను ఓడకుండా చేస్తే కనుక ఫస్ట్ సారి పోటీ చేసింది ఓడిపోయిందని అక్కడ కూడా చేసేవాళ్ళం కదా. ఈ మాత్రం అవగాహన లేకుండా వాళ్ళ తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి జరగని దాన్ని జరిగిందనేది తప్పుడు ఆరోపణలతోటి తప్పుడు నిందలతోటి ఎలాగో ఆరు గ్యారంటీల విషయంలో తెలంగాణ ప్రజానీకాన్ని ఎలా మోసం చేశారో జాతీయ స్థాయిలో అలాగే మోసం చేద్దామంటే జాతీయ స్థాయిలో జాతీయ ప్రజలు ఎక్కడనో ఒక దగ్గర ఆ ఎవరో ఒకరు ఆలోచన చేయాల్సి వస్తుంది.
right right Krishna Reddy గారు మళ్ళీ వస్తాను మీ దగ్గర.
ఆలోచన చేసిండ్రు ప్రజలు.
రైట్ కృష్ణారెడ్డి గారు రైట్ మళ్ళీ వస్తాను.
ఈ కాంగ్రెస్ పార్టీ చేసేటి అన్ని తప్పులు అనేది.
ఇప్పటివరకు.